శ్రీమాత్రే నమః. ఆత్మబంధువులారా, మీరు చాలా కాలంగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారా? మీ ప్రతి అవసరానికి రుణం చేసి క్రమేణా అప్పుల సంఖ్య అధికమై అవి తీర్చలేక ఇబ్బంది పడుతున్నారా? మీ రుణం లక్షల నుండి కోట్ల రూపాయలకు దాటిందా? అది లక్షల్లో అయినా కోట్లలో అయినా మీరు తీర్చలేని స్థితిలో ఉన్నారా? దానికోసం ఎన్నో ప్రయత్నాలు ప్రయాస పడుతున్నారా? అయితే శ్రద్ధగా వినండి. Shree Lalitha Seva Ashram Kashinagar మీకు అభయ ప్రదానం చేస్తుంది. అతి తక్కువ కాలంలో మీరు రుణ విముక్తులవుతారు. మీ రుణం సులువుగా తీర్చగలుగుతారు. అలాంటి తరుణోపాయం మీకు తెలియజేస్తుంది. మీరు శ్రద్ధగా వినండి. భక్తి విశ్వాసాలతో ఆచరించండి. ఫలితం తప్పకుంటుంది. ప్రతి మంగళవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాదులు ముగించుకొని ఒక గుండ్రముగా ఉండే కొబ్బరికాయను తీసుకొని దాన్ని సగానికి పగలగొట్టి పూర్తిగా పీచు తొలగించి కుంకుమ ఉప్పు కలిపిన మిశ్రమాన్ని మంటపంగా పోసి దానిపై ఈ కొబ్బరి చిప్పల రెండింటిని ఉంచి వాటిల్లో నిండుగా నువ్వుల నూనె పోసి అందులో ఒక రెండింటిలో ఒక్కొక్క రూపాయి కాయిన్ వేసి మీకు సమీపంలో ఉన్నటువంటి దేవి మందిరంలో కానీ శివ ఆలయంలో కానీ ఈ దీపారాధన చేసినట్లయితే మీకు ఫలితం త్వరగా అందుతుంది. దాంతోపాటుగా ఆ రోజు మీరు చేయాల్సిన మరో ప్రక్రియ ఏంటంటే రుణ విమోచక అంగారక స్తోత్రం, అలాగే రుణహర గణపతి స్తోత్రాన్ని పఠించండి. రోజు రోజంతా అరుణాచల శివ అనే నామాన్ని స్మరించుకుంటూ ఉండండి.
సాయంత్రం శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని అనులోమ విలోమంగా పారాయణ చేయండి. ఇంకా తెలిస్తే గురువును ఆశ్రయించి ఆ సద్గురువు నుండి సకల బాధ వ్యాధి రుణ నివారణి ధూమావతి మంత్రాన్ని దీక్షగా తీసుకొని శ్రద్ధగా జపించండి. ఏది చేసినా శ్రద్ధ విశ్వాసాలు ముఖ్యం. ఏదో ఒక రోజు చేసి రుణం తీరలేదంటే కాదు, ఈ రుణం తీరేంత వరకు శ్రద్ధగా చేయండి. సుమారు 7 వారాల్లో మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది. 7 మంగళవారాలు ఇలా ఆచరిస్తే మీకు రిజల్ట్ కనిపిస్తుంది. అప్పటికీ కనిపించలేదంటే మళ్ళీ మరో 7 వారాలు చేయండి. మీరు కోట్ల అప్పు ఉన్నా సరే అతి సునాయాసంగా తీర్చగలుగుతారు. దాంతో మరొక చిన్న విషయం ఏంటంటే, మీరు ఎవరికైతే రుణపడి ఉన్నారో వాళ్ళకి కనీసం ఏ కొంచెమైనా మంగళవారం రోజు జమ ఇవ్వండి. కనీసం ఒక 1000 రూపాయలైనా సరే జమ ఇవ్వండి. అది మీ కోట్ల అప్పును తీర్చేందుకు దారి చూపిస్తుంది. అతి త్వరగా మీరు రుణ విముక్తులవుతారు. శ్రద్ధగా చేయాలి, భక్తిగా చేయాలి, విశ్వాసంతో చేయాలి. విశ్వాసం లేని ఏ ఆచరణ పనికిరాదు. భగవంతుడు తప్పగా మీ రుణాన్ని తీర్చేయగలుగుతాడు. ప్రయత్నం మీది, ఆశీర్వాదం భగవంతునిది. ఇది శ్రద్ధగా ఆచరించండి. ఆ రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి అభయదానంతో మీరు రుణవిముక్తులవుతారు త్వరలో. శ్రీమాత్రే నమః.